అందరికీ నమస్కారం. రాజానగరం నియోజకవర్గం ప్రజానీకానికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు పాదయాత్ర, మహాపాదయాత్ర బత్తుల బలరామకృష్ణ గారు ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు ఉమ్మడి అభ్యర్థిగా మరి బత్తుల బలరామకృష్ణ గారు మహాపాదయాత్రలో ఇది ఏళ్ళ మూడో రోజు మేము పాల్గొన్నాం. కానీ ఎక్కడికి వెళ్ళినా చాలా విశేషమైన స్పందన. అలాగే మరి వారు ఆరతులు ఇచ్చి ఎంతో అభిమానం చూపిస్తూ ఆయనపై చాలా ప్రేమను చూపిస్తూ మరి ఆయనకి ఎప్పుడు ఎలక్షన్ డేట్ వస్తుందా, మరి ఆయనకి గ్లాస్ గుర్తుపై ఓటేసి అఖండమైన మెజార్టీతో నగ్గించాలని ఇక్కడున్న ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే మరి పురంధేశ్వరి గారి ఎంపీగా వారు కూడా మరి బరిలో ఉన్నారు. వారి వారికి కూడా కమలం గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీతో నగ్గించడానికి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. అలాగే మరి తెలుగుదేశం నాయకులు మరి ఆయన బొడ్డు వెంకటరామ చౌదరి గారు వారి సంపూర్ణ మద్దతుతో మరి తెలుగుదేశం నాయకులు అందరూ కూడా చాలా గొప్ప గొప్ప నాయకులు, వాళ్ళందరూ కూడా విశేషమైన ఆదరణతో మరి ఈ పా మహాపాదయాత్ర పాల్గొని మరి బలరామకృష్ణ గారిని అత్యధిక మెజార్టీతో నగ్గించడానికి అందరూ ఎదురు చూస్తున్నారని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాజానగరం నియోజకవర్గ జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎమ్మెల్యేగా బత్తుల బలరామకృష్ణ గారు రాజానగరంలో మూడో రోజు పర్యటిస్తున్నారు. మొదటి రోజు ఈశాన్య మూల నుంచి నూకాలమ్మ గుడి దగ్గర నుంచి అలాగే సత్ర కాలనీ, రెండో రోజు మునసావారి వీధి, బీసీ కాలనీ, ఇప్పుడు మూడో రోజు వాళ్ళ అమ్మాయిలు ఇద్దరితో, వాళ్ళ ఇయ్యంకుడు గారితో, వాళ్ళ వేపురాల గారితో రాజానగరం బజార్ నుండి తిరుగుతూ ఇంటింటికి చెప్పుకొస్తున్నాం. ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే రోజుకి రోజుకి జనం పెరుగుతున్నారు, ఓటర్ల ఆదరణ పెరుగుతుంది. ఎందుకంటే మూడు పార్టీలు ఇప్పుడు కలిసి పనిచేస్తున్నాయి కాబట్టి బత్తుల బలరామకృష్ణ మరి కింద నుంచి పైకి వచ్చాడు. ఎందుకంటే జగమెరిగిన బ్రాహ్మణులకి జంజమేళ అని సామెత ఉంది. ఆయనకి అన్నీ తెలుసు, రాజకీయం కింద నుంచి నేర్చుకుని వచ్చాడు, మంచి చెడ్డలు తెలిసిన వ్యక్తి. అతను సంపాదించిన దాంట్లో కొంత కేటాయించి ప్రజలకు ఖర్చు పెడదామని మరి గాదరాల్లో యాభై మూడు గుళ్ళు కట్టాడు. రెండు సంవత్సరాల నుండి బలరామకృష్ణ గారు ఎక్కడైనా ఆపద జరిగితే అతని శక్తికులు శక్తి మేర అమౌంట్ ఇచ్చి ఎస్సీ, బీసీ, మైనార్టీ అన్ని కులాలని కూడా ఆదుకున్నాడు. ఆ గొప్పదనానికి ఈరోజు ఓటర్లు మేము ముందుకొచ్చి గ్లాసు గుర్తుకు ఓటేస్తాం, బలరామకృష్ణ గారిని బలపరుస్తామని రోజు రోజుకి రాజానగరంలో ఆదరణ పెరుగుతుంది. అలాగే నియోజకవర్గం మూడు మండలాల్లో కూడా ఆదరణ పెరుగుతుంది. త్రిశూల వ్యూహం కింద బలరామకృష్ణ గారు సీతానగరం మండలం, భార్య గారు కోరుకొండ మండలం, కూతుళ్ళిద్దరూ రాజానగరం మండలం ఏకాగ్ర ఏకగ్రీవంగా ఒకే టైంకి ముగ్గురు దులిపేస్తున్నారు. మూడు మండలాలు జనాలు గొప్పగా మరి హర్షించుతున్నారు. మా ఉద్దేశం అయితే వన్ సైడ్ వారి కిందే జరుగుద్ది రేపు ఎలక్షను. ఎందుకంటే వారు వారికి వారే చేసుకున్న తప్పులు ప్రజలు వాళ్ళే మాకు తిరిగి చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మరి ఆయన ఇచ్చిన హామీలు బలరామకృష్ణ గారు ముఖ్యంగా విద్యార్థులకు కంపల్సరీ గవర్నమెంట్ నుంచి ఏ అమౌంట్ వచ్చినా ఉద్యోగాలు కల్పిస్తాను, నా సొంత డబ్బుతో స్టా సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ ఫుడ్ ప్రాసెస్ కంపెనీలు కానీ ఇతర అన్నీ అమర్చి పెడతాను, విద్యార్థులకి మంచి సౌకర్యం స్కూల్స్ అన్నీ నేను బాగు చేయిస్తాను, అలాగే రైతులకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి ఇన్సూరెన్సులు చేస్తూ ఎక్కడ ఎవరికి నష్టం వచ్చినా నేను ఆదుకుంటానని కూడా చెప్పారు. ఈ అన్నిటికీ అట్రాక్ట్ అయ్యి అట్రాక్ట్ అయ్యి మరి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, ఒకవేళ గవర్నమెంట్ డబ్బు తక్కువ వచ్చినా నా సొంత డబ్బు వేసి కంపల్సరీ నేను ఇల్లు కేటాయిస్తానని ఆ హామీలు అందరికీ కూడా ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉంది. అలాగే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలు కూడా ప్రజలు చాలా బాగా నాటుకుపోతున్నాయి. నాలుగు వేలు వృద్ధాప్య పెన్షన్లు కానీ, మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, అలాగే చదువుకున్న విద్యార్థులకి డబ్బు కానీ అవన్నీ చెప్తుంటే ప్రజలు ఆకర్షితులై మీరు వెళ్ళండి, మేము తప్పనిసరిగా గ్లాసు గుర్తుకు ఓటేసి అఖండమైన మెజార్టీ తీసుకొస్తామని ప్రజలు ఓటర్లు మా ముందుకు చెప్పడం మాకు ఇంకా ఉత్సాహం ఎక్కువై ఇంకా పనిచేయాలి, ఇంకా మెజార్టీ తీసుకురావాలి రాజధాని నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ గారికి అని వాళ్ళు చెప్పడంతో మాకు ఉత్సాహం పెరిగి రోజుకి యాభై మంది అంటే రెండో రోజు వంద మంది, మూడో రోజు నాలుగు వందల మంది అలా పెరుగుతున్నారు. ఓటర్లు కూడా అలాగే సాగుతూ మేము వస్తాం ముందుకంటున్నారు. కాబట్టి రేపు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారు గెలవడం సక్సెస్ అయిపోయినట్టే మా ఉద్దేశంలో మెజారిటీ కోసం చూస్తున్నాం. మరి మినిస్టర్ కూడా మరి <clears throat> Janasena party అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంత మెజార్టీ తెచ్చుకుంటావో చూడు, నీకు తప్పనిసరిగా అవకాశం ఇప్పిస్తానని మాట ఇవ్వడం అని జరిగిందని మాకు లోపాకారంగా జరిగింది. ఆ మినిస్టర్ కూడా తెచ్చుకుంటే మాకు ఒకసారి ఎప్పుడో చేశారు మినిస్ట్రీ, మళ్ళీ ఇప్పుడు వస్తుంది కాబట్టి మాకు ఆనందదాయకంగా ఉంది. రైతు బిడ్డ కష్టపడి పైకి వచ్చిన వాడు బత్తుల బలరామకృష్ణ కాబట్టి యూత్ అంతా ఆయన కూడానే పనిచేస్తుంది కాబట్టి తప్పనిసరిగా మెజార్టీతో గెలిపిస్తామని ఈ సభాముఖంగా మనం చేసుకుంటున్నాను. జై జనసేన, జై బీజేపీ, జై జై.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.